కీర్తి
Ah,
హాయ్ చెప్పు.
I,
hi.
Hi friends అను.
I,
చాలా బాగుందా? చాలా బాగుందా?
ఏం చెబుతున్నా కీర్తి?
ఏం బాగుంది?
ఏం చెప్తున్నా? ఏం చెప్తున్నా? చాలా బాగుందా?
ఏం బాగుంది? ఏం బాగుంది? పచ్చదనం పచ్చదనం.
ఇదేంటి? ఇదేంటి?
Ku, aku,
ఆకు. అయ్యా అయ్యా
స్కూల్కి వెళ్తావా నానితో పాటు?
hah?
స్కూల్కి వెళ్తావా?
Patata,
స్కూల్కి అమ్మా,
వద్దా?
patata,
స్కూల్కి వెళ్తావా వెళ్ళవా? వెళ్తావా స్కూల్కి?
hah?
స్కూల్కి వెళ్తావా?
స్కూల్కి వెళ్తావా?
Ah,
వెళ్ళదంట స్కూల్కి. చెట్ల వంట పొట్లంపటి తిరుగుతావా?
hah?
చెట్లంపటే పొట్లంపటి తిరుగుతావా?
Ah,
తిరుగుతావా?
nah, the ball,
పూలా?
ah, kali ball, tanah ball,
ఏం పూలు అవి? పూలా కోసుకొస్తావా?
ah,
కోసుకురా.
nani kholabu, ala,
వెళ్ళా?
అన్నయ్య చెప్తున్నావేంటి? నువ్వు వెళ్ళి కోసుకురాపో.
వెళ్ళిపో, కోసుకురాపో, వెళ్ళు. వద్దా? నేను వెళ్ళనా?
ఎవరు కోసు? అన్నయ్య కోసుకురావాలా?
ala, ah,
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
నువ్వంటే వెళ్ళరారా నాని, నువ్వంటే వాడు కోసుకురా.
nani,
అమ్మా.
నీ పేరేంటి?
ఇయ్యా?
ah,
ఏయ్. ఇదిగో.
నీ పేరేంటి? కీక్కి కాదు, కీర్తి.
అమ్మా.
కీర్తి. అక్క పేరేంటి?
వన్.
అక్క పేరేంటి చెప్పు.
Nani bol bol,
ఇంకా చెట్టు తీసుకొచ్చేనా?
boleh nani, ah, ah, teka,
చెట్టు కావాలా?
చెట్టు కావాలా?
ah, teka, teka,
కూ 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 కూ.
kakak,
వెళ్దాం, ఇంటికి వెళ్దామా?
ah,
వద్దా?
ika, teka,
ఇదిగో. అమ్మా.
ఇంటికి వెళ్దామా?
ani, ah, ya, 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 darani, irauna,
ఎందుకమ్మా ఇది? ఎందుకు ఇది?
ani, ah,
తేనా తేనా తె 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 తె.
తెచ్చుకోపో
అమ్మా.
కీర్తి, తెచ్చుకో.
ah,
ఏది
i,
ఏది? అక్కడే రా.
ah,
ఆ.
అమ్మ పురుగు, అమ్మ పురుగు.
నన్ను నన్ను కాలే.
ఒకసారి ఆ ఫ్రేమ్లో ఒకటి వెళ్తున్నారు.
నన్ను ఇబుగా బుగా.
పురుగా
ఏం పురుగు? ఏది పురుగు లేదు దీంట్లో.
పడేనా? ఏయ్
అన్నే.
ఆ.
ఆడబెట్టనా?
నాని బిజీ నాని బలే నాని.
కమ్మదనం
వావ్.
వాసన
నాని
చాలా బాగుంది.
తల్లివాణి.
అవు మొక్కలు నాటుదాం. ఇసుకో ఇసుకో.
ఇంటికి వెళ్దాం కీర్తి, ఇంటికి వెళ్దామా?
కాలే.
కావాలా? ఏం కావాలి?
కయి.